Hi friends, good afternoon. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, Telangana విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు నేడు తెలంగాణ విశ్వవిద్యాలయం ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల బిల్డింగ్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ విశ్వవిద్యాలయం కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల అధ్యక్షుడు డాక్టర్ వి దత్తహరి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని 14 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి 1400 మంది కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను తక్షణమే రెగ్యులరైజ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఎలక్ట్రానిక్ మీడియా ముందు మాట్లాడుతూ త్వరలోనే రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్లు మరియు అసిస్టెంటు, అసోసియేటు, ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేస్తామని వారు తెలియజేశారు. ఈ విషయాన్ని వారు స్వాగతిస్తూనే తాము కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నామని, గత ప్రభుత్వాలు తమను మోసం చేశాయని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన మన గౌరవ ముఖ్యమంత్రి గారిపైన మాకు నమ్మకం ఉందని, వారు 2014వ సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం వారి మేనిఫెస్టోలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను, రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేస్తామని వారు హామీ ఇచ్చారని, ఇటీవల కూడా చాలా సందర్భాలలో విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల సమస్యలను, వారి రెగ్యులరైజేషన్ను తప్పక చేస్తామని వారు హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఇచ్చినటువంటి ప్రకటనతో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లలో ఆందోళన మొదలైంది. వారు ఎంతో కాలంగా వారు అనేక కష్ట నష్టాలకు ఓర్చి పనిభారం ఎక్కువైనా కూడా రెగ్యులర్ అధ్యాపకులతో సమానంగా పనిచేస్తున్నారని, అటువంటి సందర్భంలో వారికి గత ప్రభుత్వంలో సెవెంత్ పిఆర్సీ కూడా అమలు చేయలేదని, చాలీ చాలని వేతనాలతో ఎంతోమంది యూనివర్సిటీ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు తమ జీవితాన్ని వెల్లదీస్తున్నారని, అదేవిధంగా యూజీసీ నియమ నిబంధనల ప్రకారం తమకు నెట్టు, సెట్టు, అదేవిధంగా పిహెచ్డి వంటి అర్హతలు ఉన్నాయని, గత ఎన్నో సంవత్సరాలుగా బోధనా అనుభవం ఉన్నప్పటికీ వారికి పిహెచ్డి గైడ్షిప్లలో అవకాశం కల్పించలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా పిహెచ్డి అర్హత ఉన్నటువంటి వారికి నెలకు 3000 చొప్పున అదనపు ఇన్సెంటివ్ ఇవ్వాల్సిన దానికి బదులుగా సంవత్సరానికి ఒక్కసారి 3000 రూపీస్ ఇన్సెంటివ్గా ఇవ్వడం అనేటువంటి విషయాన్ని కూడా వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయడం అనేటువంటిది సముచితమైన నిర్ణయమే అయినప్పటికీ విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల జీవితాన్ని, వారి యొక్క భవిష్యత్తుని ఆలోచించి మానవతా దృక్పథంతో వారికి pay plus DA plus HRA వెంటనే డిసైడ్ చేసి వారికి ఉద్యోగ భద్రతను కల్పించి తదనంతరం మిగిలినటువంటి పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని వారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారు అభ్యర్థిస్తున్నారు. కావున ముఖ్యమంత్రి వర్యులు దీనిపైన తక్షణమే ఒక నిర్ణయాన్ని తీసుకొని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల యొక్క జీవితాలలో వెలుగును నింపాలని వారు కోరుతున్నారు.